పహల్గాంలో టెర్రరిస్టులు చేసినటువంటి అగత్యానికి ధీటైన సమాధానం చెప్పే విధంగా కేంద్ర ప్రభుత్వం అడుగులు వేస్తున్న సమయంలో ఈ మీడియా సంస్థలు లైవ్లు పెట్టేసి చూపించడం జరుగుతూ ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం ఒక నోట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ మీడియా సంస్థలకి అలాగే యూట్యూబర్సు ఎవరైతే లైవ్లు చేస్తున్నారో వాళ్ళందరూ ఆఫ్ చేయాలని, అలాగే సైనికుల కదలికలను అలాగే భద్రతా దళాలు చే వేసే అడుగుల్ని చూపించొద్దు, ఇలా లైవ్ చేసి చూపించడం వలన టెర్రరిస్టులు అప్రమత్తమయ్యే అవకాశం ఉంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరూ లైవ్ చేయొద్దని చెప్పి మీడియా సంస్థలకి నోట్ రిలీజ్ చేయడం జరిగింది. గతంలో కూడా ముంబైలో జరిగిన అటాక్ సందర్భంలో మీడియా సంస్థలు లైవ్లు పెట్టేసి మరీ చూపించారు. అప్పుడు టెర్రరిస్టులు ఈ లైవ్ని వాళ్ళు అక్కడి నుంచి చూస్తూ వాళ్ళు ఆపరేట్ చేయటం జరిగింది. ఇదంతా కథ తెలిసిన విషయం. మరలా ఇది రిపీట్ అవ్వకూడదని కేంద్ర ప్రభుత్వం మీడియా సంస్థలను ఆదేశించడం జరిగింది. కాకపోతే ఇక్కడ కొన్ని మీడియా సంస్థలు ఉన్నాయి, ఇంకా వాళ్ళు అతి లవ్ అతి ప్రేమ చూపిస్తూ ఉన్నారు దేశం మీద. ఇది ఆపండి, ఇది చాలా ప్రమాదకరం.